హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు మిమ్మల్ని ఆవరించిన సెంటిమెంటల్ మూడ్ని వదిలించాలి అంటే గతాన్ని మీరు తరిమివేయాలి. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. రొమాన్స్కి ఈరోజు అవకాశం లేదు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించే అవకాశం ఉంటుంది. మీరు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అనుకుంటారు. కానీ ట్రాఫిక్ రద్దీ కారణంగా మీరు ఆ పని చేయలేకపోతారు. మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ అవుతుంది. అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా కానీ అట్టలు కానీ ఎవరికైనా ఇవ్వండి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే పని మధ్యలో కొంతసేపు విశ్రాంతిని తీసుకుని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. రియల్ ఎస్టేట్లలో పెట్టుబడి అత్యధికంగా లాభదాయకంగా ఉంటుంది. ప్రేమ, స్నేహబంధం ఎదుగుతాయి. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈరోజు మీకు తెలుస్తుంది. దాంతో మీరు నిజంగానే ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టివ్గా సత్కరిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చింత చెట్టుకు తరచూ నీరు పోయండి. ఆరోగ్యం బాగుంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే విచారంలో ఉన్న వారికి మీ మీ శక్తికి వాడి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే నాశనం అయిపోయే మానవ శరీరానికి అర్థమేముంటుంది? మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి. కానీ అతిగా ఖర్చు పెట్టడాన్ని అదుపు చేసుకోండి. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటిని చూడటానికి వెళ్ళండి. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు.
ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారి నుండి కూడా విచారపరుస్తుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రజలకు, పండితులకు, మేధావులకు, విద్యావేత్తలను గౌరవించండి. మంచి కుటుంబ జీవితం ఉంటుంది. ఆరోగ్యం, సంపద బాగానే ఉన్నాయి. కుటుంబంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మితిమీరి తినడం మానేసేయండి. ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లకు వెళ్తూ ఉండండి. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది. మీ కుటుంబంతో కొంత సమస్యలుంటాయి, కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. ఇది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థమేమీ ఉండదు. నవ్వులకు శబ్దం కూడా రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది. బిజినెస్ మీటింగ్లలో ముక్కుసూటిగా మాట్లాడటం, భావోద్వేగాలకు లోనవ్వడం వంటివి ఈరోజు అస్సలు చేయకండి. అవి మీరు అదుపు చేసుకోకపోతే మీ ప్రతిష్టని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంటాక్ట్లు కూడా పెరుగుతాయి. సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరి బిక్కిరి అవుతారు. మీకు కావాల్సిందల్లా మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మొక్కల కుండలలో గోళీలు, రంగు గులకరాలను ఉపయోగించండి. ఇంటిలోని వేర్లల్లో కూడా వీటిని వేయండి. ఆరోగ్యం, సంపద పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేదా మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. షాపింగ్కు వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానుకోండి. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు అవుతుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పడక గదిలో స్ఫటిక బంధువులను ఉపయోగించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అన్ని రకాలుగా ఈరోజు మీకు అద్భుతంగా ఉంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది. ఈరోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. ఈ రోజు మీరు ఆఫీసుల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి. అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కోవడం కంటే మౌనంగా ఉండటం ఉత్తమం.
సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఉద్యోగం, పని జీవితం, వ్యాపారం కోసం వేప, తుమ్మ వంటి మూలిక ఆధారిత టూత్ పేస్ట్ను మీ పళ్ళతో తోముకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోండి. లేకుంటే ఆ తర్వాత కోపాలను, విచారాలను తెచ్చుకుంటారు. ప్రేమ ఒక ఊట వంటిది. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుకల వంటిది. ఈ రొమాంటిక్ ఫీలింగ్ ను మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. ఈ ప్రపంచం మొత్తంలో మీరొక్కరే ఉన్నారని అనిపించేలా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీతో ప్రవర్తిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని సాధించడానికి కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు పోయండి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడుగా, మందుగా పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగుతాయి. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు. మీ పరిస్థితి నుండి మీరు తొందరగా బయటపడతారు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటికి అందంగా తీర్చిదిద్దడానికి వాడుకోండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. ఒక రొమాన్స్ గల అవకాశాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ స్వల్పకాలికం మాత్రమే. సృజనాత్మకత గల వారిని విజయవంతమైన రోజు అవుతుంది. ఎందుకంటే వారికి చిరకాలంగా ఎదురు చూస్తున్న పేరు, గుర్తింపు లభిస్తాయి. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. పెళ్లి చేసుకున్నందున మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక విజయానికి మీ నుదిటి మీద తెలుపు గంధాన్ని పెట్టుకోండి. ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి విషయానికి వస్తే ఒక యోగి వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందటం వలన ప్రశాంతతను, హాయిని పొందుతారు. ఇంతకు పూర్వం మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. మీ కుటుంబం వారు ఏమి చెప్పినా మీరు అంగీకరించకపోవచ్చు, కానీ మీరు మాత్రం వారి అనుభవాల నుండి చాలా నేర్చుకుంటారు. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. భాగస్వామ్య అవకాశాలు బాగానే కనిపిస్తాయి. కానీ ప్రతి దానిని బ్లాక్ అండ్ వైట్గా ఉంచుకోండి. ప్రయాణాలకు అంత మంచి రోజు ఈరోజు కాదు. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీకు వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్యం, ఫిట్నెస్ కోసం వెండితో చేసిన ప్లేట్లు, స్పూన్లు ఉపయోగించండి.
సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరుపుకోవాల్సిన రోజు. పని చేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడవలసి ఉంటుంది. మీకు కావలసిన రీతిగా ఏవీ జరగని రోజులలో ఇది కూడా ఒకటవుతుంది. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా కూడా వెంటాడుతూనే ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ బంధాన్ని బలపరుచుకోవడానికి శివునికి, హనుమాన్ దేవాలయాల వద్ద ప్రసాదాన్ని పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం, వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపడండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వలన మీరు అధికంగా ధనంను ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. మనుషులు మీకు బోలెడు ఆశలు, కలలు కలిగించవచ్చును, కానీ మీ శ్రమపైనే అంత ఆధారపడి ఉంటుంది. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు. సృజనాత్మకత గల పనులలో నిమగ్నం అవ్వండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బితబ్బి అయిపోతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి నిధులను నిలుపుకోవడానికి, నిర్వహించడానికి నేలపైన చాపను ఉపయోగించుకోండి. ఈరోజు ఆరోగ్యం బాగుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు అన్ని రకాలుగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ బిడ్డ పర్ఫార్మెన్స్ మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఈ రోజు మదుపు చేయడం అనేది మీ అభివృద్ధిని, ఆర్థిక సంరక్షణను మెరుగుపరుస్తుంది. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు మీ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. సీనియర్ల నుండి సహ ఉద్యోగులు సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఈరోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలను వినండి. మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాల పరా మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాల పరాకాష్ఠని ఈరోజు మీరు చూస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతిరోజు నువ్వుల నూనెలో దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇది ఇవాల్టి సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలైతే అందుకోండి. శుభమస్తు.